చేస్తున్నట్టుగా మనం భావించవచ్చు. కాకపోతే ఈరోజు ఏదైతే ఉన్నదో అతను ఇల్లీగల్ మైగ్రెంట్స్ను పారదోలుతున్నారు, అది కరెక్టే అనుకుందాం మనం, మన ప్రసాద్ గారు నరేంద్ర గారు చెప్పినట్టుగా. సరే, ఇల్లీగల్ మైగ్రెంట్స్ను అతను పారదోలుతున్నారు కరెక్టే, కానీ ఎప్పుడైతే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారో వారిని కూడా ఇది శాశ్వత పత్రం కాదు, మీరు కూడా వెళ్ళవలసిందే అని ఒక మాట చెప్తున్నారు. ప్లస్ ఎవరైతే వాళ్ళు లీగల్గా ఎక్కడైతే చదువుకోనికి వెళ్ళారో యూనివర్సిటీకి సంబంధించిన అనేక విద్యార్థులను కూడా ఈరోజు డిబార్ చేస్తూ వాళ్ళను కూడా సస్పెండ్ చేస్తూ వాళ్ళను కూడా మా దేశం ఇచ్చిపెట్టి వెళ్ళిపోవాలని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే దానికి సంబంధించిన అక్కడ ఉన్న డోస్ అనే ఒక వ్యవస్థ వ్యవస్థాపించి అక్కడ ఉన్న ఉద్యోగాలలో కూడా ఉద్యోగస్తులలో కూడా ఎవరైతే ఉన్నారో వారిని కూడా సాగనంపుతున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ అమెరికాలో ఉద్యోగం చేస్తున్న పర్మనెంట్ అమెరికన్సే అమెరికన్సే వాళ్ళు తా తాత్కాలికంగా ఏదైతే ఇల్లీగల్ బయట నుంచి వచ్చిన దేశస్తులు కాదు, వేరే వాళ్ళు కాదు, వాళ్ళు పర్టికులర్గా అమెరికా దేశస్తులే అక్కడ వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఈ ఈ ట్రేడ్ వార్ మీద ఎంతవరకు ప్రభావం చూసే అవుతున్నది, అసలు ఈ ట్రేడ్ వార్కు ఏ ఇంకా ఎక్కడికి దారి తీస్తున్నట్టుగా మీరు భావిస్తారు?
సార్, మొట్టమొదట్లో ఇప్పుడు నిన్నటి వరకు అంటే ఈ గత పది సంవత్సరాల క్రితం వరకు అమెరికాదే పైచేయి. ఈ పై ఈ పది సంవత్సరాల్లో china అద్భుతంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో పుంజుకుంది, సైంటిఫిక్గా కూడా ఉంది.
యా, ఎస్,
అది ఎంతగా ఎదిగింది అంటే సముద్రంలో ఉన్నటువంటి చిన్న చిన్న దీవులన్నింటినీ కూడా తన యొక్క స్థావరాలుగా మార్చుకుంటుంది.
ఓకే,
భారతదేశం చుట్టూతా ఉన్నటువంటి దేశాలన్నిటికీ కూడా అన్నమాట ఆర్థికంగా ఇచ్చేసి తన చెప్పు చేతల్లో తన యొక్క పోర్టుని, ఎయిర్పోర్ట్స్ని, నేవల్ పోర్ట్స్ని కూడా తీసుకుంది.
yes,
అలాగే చంద్రుడి మీద కూడా అన్నమాట ఒక స్థావరాన్ని, కొంత భూభాగాన్ని అక్కడ నివాసాన్ని కూడా ఏర్పరచుకోవడానికి ఏర్పాట్లు ఆ స్థాయికి ఎదిగింది. ఈ విషయంలో కనుక చూసుకున్నట్టయితే ఇండస్ట్రియల్గా అంటే ఆ దేశం నుంచి ఈ దేశం నుంచి వస్తువుల్ని ఎక్కువగా దిగుమతి చేసుకుంటూ అంటే ఇండస్ట్రియలైజేషన్గా వెనకబడిపోయింది అమెరికా.
okay, right sir,
అలాగే అక్కడ అనమాట సంక్షేమ పథకాలు అంటే ఒక వాళ్ళకి పెన్షన్స్ కానీ హెల్త్ కానీ చాలా యొక్క స్కీమ్స్ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి అమెరికన్ సిటిజన్ ప్రతికి జీవితానికి భద్రత కల్పించేటటువంటిది బాధ్యత ఉంది. అందువల్ల తన యొక్క ఖర్చుని తగ్గించుకోవటానికి, అలాగే డ్రగ్ మాఫియా అంటే ఎడిక్ట్ కాకుండా రేపటి భవిష్యత్తు అంటే భావితరాలకు అన్నమాట డ్రగ్స్ని కంట్రోల్ చేయటానికి, అంటే క్రైమ్ రేట్ని తగ్గించుకోవటానికి అన్ని రంగాల్లో అంటే తన యొక్క ఇండస్ట్రియల్గా ఎదగటం, ఇంపోర్ట్స్ తగ్గించుకోవటం, ఎక్స్పోర్ట్స్ పెంచుకోవటం, అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవటం. అంటే లేని పక్షంలో అందరికీ పెన్షన్స్ ఇవ్వాల్సిందే వాళ్ళకి. అందువల్ల అనమాట కొంత ఆర్థికంగా వెసులుబాటు చేసుకోవటానికి మల్టిపుల్ డైరెక్షన్లో ఆయన ప్రయత్నం చేస్తున్నారు.
అంటే అమెరికాని మళ్ళీ శక్తివంతం అంటే రీజనరేట్ చేస్తున్నారు. అలాగే భారతదేశంలో ఇప్పుడు వచ్చేటప్పటికి నిన్నటి వరకు యూత్ ఫోర్స్ ఉండేది, వర్క్ ఫోర్స్ ఎక్కువ ఉండేది. కానీ ఆ యొక్క యూత్ ఫోర్స్ తగ్గి ఓల్డ్ ఓల్డ్ జనరేషన్ అంటే ఈ యొక్క జనరే అంటే మన దగ్గర పాపులేషన్ బర్త్ రేటు చాలా నామినల్గా తగ్గిపోయి నామినల్ రేటుకి వచ్చేసింది. అంటే ఓల్డ్ పీపుల్ ఎక్కువైపోతున్నారు, యంగర్ జనరేషన్ తక్కువ అవుతున్నారు. అందువల్ల ఫ్యూచర్కి అనమాట ఒక థ్రెట్ రాబోతుంది భారతదేశానికి. అందుకని చెప్పారు అబ్బాయి పిల్లల్ని కనండి రా అని చెప్పేసి మన వాళ్ళు అందుకున్నారు స్లోగన్. అలాగే ఆయన కూడా అనమాట భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కొన్ని చర్యలు తీసుకుంటున్నాడు. దానివల్ల అంటే ఇప్పుడు దీనివల్ల ఏమైంది, ఇమ్మీడియట్గా మూడు రూపాయల యొక్క కోడిగుడ్డుని అమెరికా మూడు రూపాయలు దాన్ని తొమ్మిది రూపాయలు అయింది. అంటే త్రీ టైమ్స్ పెరిగింది కన్స్యూమర్ అంటే ఈ యొక్క గ్రాసరీస్ కానీ ఇవి కానీ సడన్గా. దానివల్ల అనమాట కామన్ మ్యాన్ కానీ ఎవరైనా సరే ముందు అని చెప్పి రియాక్ట్ అవుతారు. అది కూడా ప్రజాస్వామ్య దేశం. అలాగే అధికార పక్షం ప్రతిపక్షం ఉంటుంది, అది అధికార పక్షంలో కూడా మాట విపక్షం ఉంటుంది. అట్లా రకరకాలుగా ఉంటారు గారు. కాబట్టి డిఫరెంట్ వాయిసెస్ వినిపిస్తాయి, అంటే ప్రొటెస్టులు చేస్తుంటారు. అంటే అట్లా అనుకుంటే చైనాలో అనమాట రెడ్ స్క్వేర్లో స్టూడెంట్స్ ఎంత గొప్ప యాజిటేషన్ చేశారు, అవి లేదు కదా. ఈవేళ అటువంటి ఛాయలు కూడా వినపట్టలేదు. అలాగే భారతదేశంలో కూడా జరుగుతుంటుంది. మనం కూడా ఈ యొక్క ఏది ఆధార్ కార్డు, నేటివిటీ, దీని ఏమిటి, ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు ఏమిటి, ఈ రకరకాలుగా అనమాట సెన్సెస్ స్టార్ట్ చేశారు మన వాళ్ళు కూడా. అంటే భద్రత, అందుకంటే పాపులర్ అంటే కంట్రోల్ ఇచ్చేయటానికి, అంటే లా అండ్ ఆర్డర్, బోర్డరు సమస్యలు ఇవన్నీ కూడా ఒక ఒకటి కాదు, దేశం అన్న తర్వాత చాలా సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం, అలాగే సముద్రం మీద నుంచి వచ్చే అటువంటి సంఘ విద్రోహ శక్తులను కంట్రోల్ చేయటం కోసం కొన్ని పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. అది కొంతమందికి ఇబ్బంది కలిగించవచ్చు, వ్యక్తిగత స్వేచ్ఛను కూడా హరించవచ్చు. అట్లాగే ఇప్పుడు ట్రేడు కొన్ని దేశాలు అనమాట, కొన్ని చోట్ల అంటే సెన్సెక్స్ పడిపోతున్నాయి, కానీ కొన్ని దేశాలు మెరుగుపడుతున్నాయి. అంటే అది వాళ్ళకి ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ట్రేడ్ లింక్స్ మీద ఆధారపడి ఉంది. అది సార్. సార్
ఈ విషయంపై ప్రస్తుతం ఏదైతే ట్రేడ్ వార్ జరుగుతుందో అమెరికా చైనా మధ్యలో, ఈ అమెరికా చైనా మధ్యలో జరుగుతున్న ట్రేడ్ వార్లో ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి దీనికి సంబంధించిన ఎలాంటి మనకు ఏమంటారు చర్యలు ఉండబోతున్నాయి, అలాగే దీనికి దుష్పరిణామం ఏముండబోతున్నాయని మీరు భావిస్తున్నారు కంక్లూడ్గా?
సార్, పూర్వం ఒకప్పుడు చైనాలో జనాభా ఎక్కువ ఉన్నారు, అంటే పరిశ్రమలు కానీ ఇది కానీ ఉండేది. వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, జీవన ప్రమాణం అనేది చాలా తక్కువ స్థాయిలో ఉండేది. ఇప్పుడు వాళ్ళు కూడా అందరూ చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా మరి అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంప్లాయర్స్గా మాట్లాడుతున్నారు. ఆ యొక్క సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లేకపోతే ఇండస్ట్రియలైజేషన్గా పెరిగిపోయింది. వాళ్ళు కూడా మరి లగ్జూరియస్ లైఫ్కి అలవాటు పడ్డారు. వాళ్ళక్కడ కూడా జీతాలు పెరిగినాయి. అందువల్ల ఇండస్ట్రీస్ తప్పనిసరిగా అక్కడి నుంచి అతి తక్కువ వేతనాలు ఉండేటువంటి ప్రాంతాలకి షిఫ్ట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
Right sir,
అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఒక చైనాలో ఒక చోట ఎక్కువగా ఉండటం వల్ల ఒక కన్ ఒక కంటైనర్స్ లోడింగ్ అంటే విదేశాలకు అనమాట పంపిన ట్రాన్స్ఫర్ చేయటానికి కానీ అంటే ఎగుమతి చేయటానికి ఒక ఉన్నటువంటి అక్కడ ఉన్న china నుంచి ఉన్న సౌకర్యం ఇంక ఏ దేశంలో కూడా లేదు.
right right sir, okay.
అందువల్ల china.
Narendra గారు, ఈ విషయంపై మీరు ఇప్పుడు మన రఘు గారు చెప్తున్నట్టుగా నరేంద్ర గారు మీరేమంటారండి? ఈ ఇద్దరి మధ్య జరుగుతున్న ట్రేడ్ వార్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపు, ప్రపంచవ్యాప్తంగానే ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి ఇంపాక్ట్ చూపబోతుంది ఈ విషయం కంక్లూడ్గా?
అంటే ఈ రెండు దేశాలు కూడా ఏది ఈ సమస్యని అధిగమించడం కోసం ఇతర దేశ ఇతర మార్కెట్ల గురించి ప్రయత్నాలు చేస్తుంటాయి. ఉదాహరణకి గత గత ఏడాది రెండు వేల